నమస్తే డిఆర్బీ న్యూస్కు సుస్వాగతం ప్రేమోన్మాది దాడిలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు భరోసా ఇచ్చిన కేటీఆర్ వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని పదహారు చింతల తాండ గ్రామంలో వారం రోజుల క్రితం ప్రేమోన్మాది చేతిలో దారుణ హత్యకు గురైన గిరిజన కుటుంబాన్ని ఆదుకున్న కేటీఆర్ కుటుంబానికి రూ ఐదు లక్షల ఆర్థిక సాయంతో పాటు దాడిలో గాయపడ్డ ఇద్దరు పిల్లల చదువులకు అయ్యే పూర్తి ఖర్చును తానే చూసుకుంటానన్న కేటీఆర్ అలాగే రాష్ట్ర ప్రభుత్వం యాభై లక్ష రూపాయలు వారికి ఆర్థిక సాయం అందించాలని కోరుతూ దాడి చేసి పిల్లల తల్లిదండ్రుల హత్యకు కారణమైన నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కేటీఆర్ వెంట నర్సంపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మరియు టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రులు అట్టా బట్టాడు దానికి చంపేశాడు వాడు గంజాయి మంత్ ఉన్నాడు అంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి నా ఉంది అసలు తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు అబ్బాయి మొత్తం నోరు మీద కూడా కాట్లు సో చాలా నాకు సీట్ ఉంది మా ఎక్స్ఎమ్ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు నా దగ్గర టూరిపల్స్ వాళ్ళ ఫ్యామిలీ భయపడుతుంది దీస్ ఆర్ ట్రైబల్ కిడ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్లవాడు బయటికి వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని సో వీ నీడ్ టు గివ్ దమ్ కౌన్సిలింగ్ వీ నీడ్ టు టేక్ దమ్ టు షెల్టర్ అండ్ టు టేక్ కేర్ ఆఫ్ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అపారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ హెస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక్కడిని బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లిసెస్ ఉంటారో దోస్ హు హెయిడెడ్ అండ్ అబెటెడ్ దే హెవ్ నాట్ బీన్ పెట్టడం మా లోకల్ సర్పంచ్ కూడా గణేష్ ఆయన చెప్తున్నాడు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు ఈయనకు सपोर्ट इज नाटेन अ मैटर सीरीय मै अमूल रिक्वे सुदर्शन रेड्डी गलवमन चित्र आज कुछ कई टेक् सीरीय दिस् मैटर इधर चल पिवल पूर्ण द्रवस्था अबाई मैनर आयर इंटरमीडियो जस्टिस

నా ఆరోగ్యం బాగా ఏంటంటే మళ్ళీ కలుగుతాను నేను ఇంకో తెలియజేస్తాను ఫస్ట్ వరకు నేను అందరూ మీ ద్వారా